ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో ముంబై ఇండియన్స్ తమ మొదటి మ్యాచ్ను ఆదివారం ఆడేసింది. చెన్నైలోని చెపాక్ స్టేడియంలో చెన్నై సూపర్ కింగ్స్తో తలపడింది ముంబై ఇండియన్స్. ఈ మ్యాచ్లో ఓటమి పాలైనా వారిపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్ నెక్స్ట్ జనరేషన్ క్రికెటర్ల కోసం పెడుతున్న ఎఫర్ట్స్ అలా ఉన్నాయి. మరి తొలి మ్యాచ్లో సీఎస్కే చేతుల్లో ముంబై ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ నిన్నటి మ్యాచ్లో ఓ ముగ్గురు క్రికెటర్లు అందరి దృష్టిని ఆకర్షించారు. విగ్నేష్ పుతుర్, సత్యనారాయణ రాజు, రాబిన్ మింజ్. ఈ ముగ్గురు యువ క్రికెటర్లకు ముంబై ఇండియన్స్ ఐపీఎల్లో తొలి మ్యాచ్ ఆడే అవకాశం కల్పించింది. వీరిలో సత్యనారాయణ రాజు, రాబిన్ మింజ్ అంతగా ఆకట్టుకోకపోయినా విగ్నేష్ పుతుర్ మాత్రం అద్భుతమైన బౌలింగ్తో ధోని మనసును కూడా గెలుచుకున్నాడు. ఆట సంగతి పక్కన పెడితే వీరి నేపథ్యాలు మాత్రం ఖచ్చితంగా కొన్ని కోట్ల మంది యువతకు స్ఫూర్తినిస్తుంది. ముఖ్యంగా విగ్నేష్ పుతుర్ గురించి మాట్లాడుకుంటే ఇతను కేరళ రాష్ట్రం మలప్పురానికి చెందిన left arm wrist spinner. Puthur తండ్రి ఒక ఆటో డ్రైవర్. చాలా నిరుపేద కుటుంబమైనా కూడా క్రికెట్పై పిచ్చి ఇష్టంతో ఈ ఆటను కెరియర్గా మలుచుకున్నాడు. అయితే ఈ యంగ్ క్రికెటర్పై ముంబై ఇండియన్స్ చాలానే ఖర్చు పెట్టింది. Kerala cricket league, Tamil Nadu premier league వంటి వాటిలో ఇతని ప్రదర్శన చూసి Mumbai Indians talent hunt team ఇతన్ని తమ టీంలోకి తీసుకుంది. ఐపీఎల్ మెగా వేలంలో బేస్ ప్రైస్ ముప్పై లక్షలతో కొనుగోలు చేసింది. అలాగే ఇటీవల సౌత్ ఆఫ్రికాకు పంపించి మంచి ట్రైనింగ్ కూడా ఇప్పించింది. దాని ఫలితమే సీఎస్కే లాంటి ఒక స్ట్రాంగ్ టీంపై మూడు వికెట్లు సాధించడం. రుతురాజ్ గైక్వాడ్, శివం దూబే, దీపక్ హుడా లాంటి కీలక వికెట్లు పడగొట్టాడు. ఇక రెండో ప్లేయర్ రాబిన్ మింజ్. ఇతను జార్ఖండ్కు చెందిన గిరిజన జాతి ముద్దుబిడ్డ. ఐపీఎల్లో ఆడిన తొలి భారత గిరిజన క్రికెటర్గా చరిత్ర సృష్టించాడు. ఆదివారం సీఎస్కేతో జరిగిన మ్యాచ్ ఇతనికి కూడా తొలి ఐపీఎల్ మ్యాచ్. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులో ఇతన్ని గుజరాత్ టైటాన్స్ కొనుగోలు చేసిన బైక్ యాక్సిడెంట్ కారణంగా గాయపడడంతో ఆ సీజన్కు దూరమయ్యాడు. తిరిగి కోలుకున్న మింజ్ను ముంబై ఇండియన్స్ మెగా వేలంలో అరవై ఐదు లక్షలకు కొనుగోలు చేసింది. రాబిన్ మింజ్ తండ్రి ఒక సాధారణ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్. కొడుకు క్రికెటర్గా ఎదిగి ఐపీఎల్ ఆడే స్థాయికి చేరుకున్న వాళ్ళ నాన్న ఇప్పటికీ సెక్యూరిటీ గార్డ్గానే పనిచేస్తున్నారు. తన సంపాదనతోనే కుటుంబం నడపాలనే గొప్ప ఆత్మాభిమానం ఆయనది. కొడుకు ఈ స్థాయికి చేరుకున్నా తాను పనిచేయడం మాననని అంటున్నారు. ఇక మూడో ప్లేయర్ మన తెలుగు కుర్రాడు సత్యనారాయణ రాజు. ఈ కుర్రాడు కాకినాడకు చెందిన ప్లేయర్. రాజు తండ్రి ఒక రొయ్యల వ్యాపారి. పుతుర్ మింజంత పేదరికం కాకపోయినా ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా సత్యనారాయణ రాజు గురించి చెప్పుకోవచ్చు. ఇతన్ని ముంబై ఇండియన్స్ ముప్పై లక్షల బేస్ ప్రైస్కు కొనుగోలు చేసింది. ఇలాంటి యువ క్రికెటర్లను ప్రోత్సహిస్తూ ఐపీఎల్ లాంటి ఒక పెద్ద క్రికెట్ ప్లాట్ఫామ్పై అవకాశం ఇవ్వడం నిజంగా గొప్ప విషయం. వాళ్లకున్న వ్యాపార విలువలు వాళ్లకున్న యువ క్రికెటర్లను ఎంకరేజ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఇండియా కూడా మంచి క్రికెటర్లను అందించిన వాళ్ళు అవుతారు. డొమెస్టిక్ క్రికెట్లో ఎంత మంచి ప్రదర్శనలు చేసినా వచ్చే గుర్తింపు కంటే ఐపీఎల్లో మెరిస్తే వచ్చే గుర్తింపు చాలా పెద్దది. మరి యువ క్రికెటర్లపై ఇంత ఖర్చు పెట్టి ఫ్రాంచైజ్తో పాటు క్రికెటర్ల భవిష్యత్తుకు, పరోక్షంగా టీమిండియా భవిష్యత్తు కోసం పనిచేస్తున్న ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్కు హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే.